హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్ Neti prapancham. ఫ్రెండ్స్, నాకెందుకో సముద్రం దగ్గర ఉన్న అందాలను చూసి ఆనందించాలని నా మనసు కోరింది. కోరిన మనసు కోరినట్లుంటుందా? నన్ను ఆ కొండపైకి తీసుకువెళ్ళింది. కళ్ళు ముందు సముద్రం, సముద్రపు ఒడ్డున కొబ్బరి తోటలు, ఒక ప్రక్క కొండలు, ఆ కొండల మధ్య సూర్యుడు తన పని అయిపోయిందని అస్తమిస్తున్నాడు. ఆ కొండలకు ఆనుకుని ఉన్న సముద్రం చూడడానికి నా రెండు కళ్ళు చాలడం లేదు. సాయంత్ర సమయం అయినందువలన ఆ వాతావరణం అంతా చూడడానికి చాలా అందంగా ఉంది. మనసులో ఎందుకో ప్రశాంతత అనిపించింది. చల్లటి గాలి. నాతో ఉన్నవారంతా వాళ్ళ సెల్ ఫోన్లో ఆ దృశ్యాన్ని బంధిస్తున్నారు. నేను కూడా నా సెల్ ఫోన్లో ఈ దృశ్యాలను బంధించాను.